హైదరాబాద్ బాషర్బాగ్ ప్రెస్ క్లబ్ లో యాదవ్ హక్కుల పోరాట సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షునిగా నేతల ఆంజనేయులు యాదవ్, రంగారెడ్డి జిల్లా అధ్యక్షునిగా బద్దుల మహేష్ యాదవ్ ను జిల్లాల అధ్యక్షులుగా ప్రకటించిన జాతీయ యాదవ్ హక్కుల పోరాట సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు, తెలంగాణ మహిళా విభాగం అధ్యక్షురాలు అవసట్టి లక్ష్మీ యాదవ్, గుడిగా శ్రీనివాస్ యాదవ్, యాదవ్ హక్కుల పోరాట సంఘం పొలిటి బ్యూరో సభ్యులు మీద రంగారెడ్డి జిల్లా నల్గొండ జిల్లా యాదవ్ సంఘం పాల్గొన్నారు.
అనే చూడాలన్నా
పైకి విలువనా నేను
ఖచ్చితంగా, లేకపోతే గడబడ అవుతుంది.
అదే అంటున్నా, అందుకోసం మళ్ళీ పిల్లపోతే.
బషీర్బాద్ ఇదే ఇలా మీటింగ్ ఉందని కనపడ్డది డేటు.
ఎవరిస్తే వాళ్ళు ఇక్కడ దిగుతారు.
జై యాదవ్, జై జై యాదవ్, రాములన్న నాయకత్వం, దేవేంద్ర నాయకత్వం, జై యాదవ్, జై జై యాదవ్.
యాదవ్, నా పేరు మేకల్ రాములు యాదవ్. నేను జాతీయ యాదవ్ క్లబ్ పోరాట సమితి జాతీయ అధ్యక్షుడు. నాతో పాటు రాష్ట్ర అధ్యక్షుడు దేవేందర్ యాదవ్. ఇవాళ మరి జాతీయ యాదవ్ క్లబ్ పోరాట సమితి మరి నల్గొండ రంగారెడ్డి జిల్లాల కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మరి నల్గొండ జిల్లా అధ్యక్షుడిగా నేతల ఆంజనేయులు యాదవ్, అదేవిధంగా మరి రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడిగా బద్దుల రమేష్ యాదవ్ గారు ఎన్నిక కావడం జరిగింది. ఈ సందర్భంగా మరి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో మరి బీసీ సామాజిక వర్గానికి చెందిన యాదవ్ ముద్దుబిడ్డ మన నవీన్ యాదవ్ గారు మరి బరిలోకి నిలవడం జరిగింది. ఇవాళ బీసీ యాదవ్ సంఘాలన్నీ కూడా ముక్త కంఠంతో మరి నవీన్ యాదవ్ గారిని జూబ్లీ హిల్స్ లో భారీ మెజార్టీతో గెలిపించాలనేది నిర్ణయం తీసుకొని మరి ఈ రోజు నుంచి కూడా మరి 9వ తారీఖు వరకు జాతీయ యాదవ్ క్లబ్ పోరాట సమితి ఆధ్వర్యంలో మన బీసీ బిడ్డ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి మరి జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో నిలబడ్డ ఎమ్మెల్యే కంటెస్టింగ్ చేసే మన నవీన్ యాదవ్ కు భారీ మెజార్టీ రావాలని ప్రచారం కూడా నిర్వహిస్తున్నాం.
టైమింగ్ పెంచు, టైమింగ్ పెంచు అన్న, టైమింగ్ పెంచరా, కెమెరాలో టైమింగ్ పెంచు నువ్వు.
బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలందరికీ మరి అభిమానాన్ని చురగొన్న నేత మరి నవీన్ యాదవ్ గారు ఖచ్చితంగా మరి భారీ మెజారిటీతోని అక్కడ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలుతో పాటు మైనార్టీలు కూడా ఇవాళ ఆయనకు అండగా ఉన్నారు. అదేవిధంగా ఏ రోజు ఏ నైటు మరి ఎవరికి ఆపద వచ్చినా ఆదుకునే నాయకుడు మరి నవీన్ యాదవ్ గారు జూబ్లీ హిల్స్ నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున భారీ మెజార్టీ తీసుకురావాలని ఈ సందర్భంగా జాతీయ యాదవ్ క్లబ్ పోరాట సమితి తీర్మానం చేయడం జరిగింది. ఈ తీర్మానాన్ని మరి సభ ఆమోదించింది. కాబట్టి మేము యాదవులం, ఎక్కడైనా మన యాదవులకు ఎక్కడ ఆపద వచ్చినా, ఎక్కడ ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎక్కడ దాడి జరిగినా, ఎక్కడ సాంఘిక బహిష్కరణ జరిగినా మేము ముందుండి కాపాడుకుంటాం. 20 ఏళ్ళ ఉద్యమంలో మేము ఎక్కడికి కూడా మేము వెనుకోలే. ఇవాళ తిరుపతిలోని గొల్ల మండపాన్ని కానీ సన్నిధి గొర్రెలను తీసేస్తా అంటే కూడా కాపాడినాం. ఆంధ్ర తెలంగాణలో యాదవ కార్పొరేషన్ తెచ్చిన ఘనత ఇవాళ జాతీయ యాదవ కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షుడిగా నేను తెచ్చిన. ఇవాళ కొమురవెల్లి దేవస్థాన చైర్మన్ కూడా తెచ్చిన. రెండో విడత గొర్రెల పంపిణీ కూడా మరి కంప్లీట్ చేయడానికి కూడా సాయశక్తుల దాదాపు 6 సార్లు తెలంగాణ అసెంబ్లీని కూడా ముట్టడి చేసి మరి దశల వారీగా ఆ కార్యక్రమాన్ని నడిపించడానికి ముందుకు పోయినాం. కాబట్టి ముందు భవిష్యత్తులో జాతీయ యాదవ్ కుల పోరాట సమితి యాదవులకు ఏ ఆపద వచ్చినా మేము ముందుంటాం. రాబోయే ఎన్నికల్లో మరి తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 15 నుంచి 20 ఎమ్మెల్యేలు, 4 నుంచి 5 ఎంపీలు సాధనే లక్ష్యంగా మరి జాతీయ యాదవ్ కుల పోరాట సమితి పనిచేస్తుందని ఈ సందర్భంగా పేర్కొంటూ జై యాదవ్, జై యాదవ్, యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత.